మనిషిని నెమ్మదిగా చంపే అలవాట్లు. సిగరెట్ కాదు, మద్యం కాదు, మనకి అలవాటు అయిపోయింది కాబట్టి ప్రాబ్లం అనిపించట్లేదు. కానీ రోజు చేసే ఓ చిన్న పని నిన్ను సైలెంట్గా లోపల నుంచి వీక్ చేస్తుంది. ఇది చెడు అలవాట్లా అనిపించదు, కానీ ఇదే ప్రమాదకరం. మనలో చాలా మందికి ఒక ఫీలింగ్ ఉంటుంది, నేను హెల్దీగానే ఉన్నాను, ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు అని. కానీ నిజమేంటంటే మనల్ని చంపే చాలా అలవాట్లు మనకి చెడు అనిపించవు. అవి నార్మల్, అవి డైలీ రొటీన్లా అయిపోతాయి. అవి అందరూ చేస్తున్నారు అని మనం కూడా ఫాలో అవుతున్నవి. అందుకే ఈ వీడియో ఇంపార్టెంట్. హ్యాబిట్ నెంబర్ 1, ఎక్కువసేపు కూర్చోవడం. మన పని office, phone, TV, bike, bed. రోజంతా కూర్చుంటాం, లేచేది మళ్ళీ కూర్చోవడానికే. సైన్స్ చెప్పేది ఏంటంటే రోజు 7 నుంచి 8 గంటల కంటే ఎక్కువ కూర్చుంటే హార్ట్ డిసీజ్ రిస్క్ పెరుగుతుంది, డయాబెటీస్ రిస్క్ పెరుగుతుంది, బాడీ స్లోగా షట్ డౌన్ మోడ్లోకి వెళ్తుంది. ఇది జిమ్కి వెళ్ళకపోవడం గురించి కాదు. జిమ్కి వెళ్ళినా మిగతా 14 గంటలు కూర్చుంటే బాడీకి మెసేజ్ క్లియర్గా వెళ్తుంది, మూమెంట్ అక్కర్లేదు అని. మన శరీరం కదలడానికి పుట్టింది, కానీ మనం దాన్ని కూర్చోబెట్టేశాం. హ్యాబిట్ నెంబర్ 2, స్క్రీన్ ముందు లైఫ్, ఫోన్ అడిక్షన్. ఫోన్ చెడ్డది కాదు, కానీ ఫోన్లో మన జీవితం ఇరుక్కోవడం చాలా ప్రమాదకరం. మార్నింగ్ లేచిన వెంటనే ఫోన్, నైట్ పడుకునే ముందు ఫోన్, మిడిల్లో కూడా ఫోన్. రీసెర్చ్ చెప్పింది ఎక్కువ స్క్రీన్ టైం వల్ల స్లీప్ క్వాలిటీ పడిపోతుంది, యాంగ్జైటీ పెరుగుతుంది, మెమొరీ వీక్ అవుతుంది. కానీ అసలు డేంజర్ ఏంటంటే మనకి ఒంటరిగా ఉండడం అలవాటు అవుతుంది. సైలెన్స్కి భయపడుతున్నాం, అందుకే ఫోన్ ఓపెన్ చేస్తున్నాం. హ్యాబిట్ నెంబర్ 3, నిద్రని లైట్ తీసుకోవడం. ఇవాళ లేట్ అయింది, రేపు ఎర్లీగా లేవాలి. కానీ రేపు కూడా లేట్, తర్వాత కూడా లేట్. స్లీప్ని లగ్జరీ అనుకుంటున్నాం, కానీ స్లీప్ మెడిసిన్. సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఏంటంటే రోజు 6 గంటల కంటే తక్కువ నిద్రపోతే హార్ట్ ప్రాబ్లం రిస్క్ పెరుగుతుంది, హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి, ఎమోషనల్ కంట్రోల్ తగ్గుతుంది. నిద్ర సరిగ్గా లేకపోతే మన మూడ్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. కోపం, సాడ్నెస్, ఇరిటేషన్ అన్నీ అక్కడే స్టార్ట్ అవుతాయి. హ్యాబిట్ నెంబర్ 4, సన్లైట్ని అవాయిడ్ చేయడం. ఇది వినగానే మనం అనుకుంటాం సన్లైటేగా పెద్ద మ్యాటర్ ఏం కాదు అని. కానీ నిజం చెప్పాలి అంటే సన్లైట్ అంటే విటమిన్ డి. అది మన బాడీకి స్ట్రెంగ్త్, ఇమ్యూనిటీ, మూడ్ అన్నీ కంట్రోల్ చేస్తుంది. మార్నింగ్ సన్లైట్ మిస్ అయితే మన బాడీకి క్లియర్గా సిగ్నల్ రాదు. అందుకే ఎందుకో తెలియకపోయినా టైర్డ్గా ఫీల్ అవుతాం, మూడ్ డల్ అవుతుంది, బాడీ పెయిన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. నేచర్ ఫ్రీగా ఇచ్చే మెడిసిన్ని మనమే ఇగ్నోర్ చేస్తున్నాం. హ్యాబిట్ నెంబర్ 5, మన ఫీలింగ్స్ని లోపలే ఆపుకోవడం. స్ట్రాంగ్గా ఉండాలి అంటాం, ఏడవకూడదు అంటాం, టైం లేదు ఇవన్నీ అని సైడ్కి పెట్టేస్తాం. కానీ ఫీలింగ్స్ అలా డిసప్పీర్ అయిపోవు. మనం మాట్లాడకపోయినా అవి మన బాడీలోనే ఉంటాయి. స్లోగా అది స్ట్రెస్గా మారుతుంది, బీపీ పెరుగుతుంది. చెప్పకుండా ఆపుకున్న బాధ డిప్రెషన్గా బయటకు వస్తుంది. చెప్పుకోకపోయిన నొప్పి యాంగ్జైటీగా కన్వర్ట్ అవుతుంది.
మన శరీరం చాలాసార్లు సిగ్నల్ ఇస్తుంది, అలా అరుస్తూ ఉంటుంది, కానీ మనం వినము. చివరికి పడిపోయాక మాత్రం అయ్యో సడన్గా అయిపోయింది అని అంటాం. ఈ వీడియో భయపెట్టడానికి కాదు, fear కోసం కాదు, జస్ట్ అవేర్ చేయడానికి. ఒక రోజులో 30 minutes నడవడం, నైట్ ఫోన్ని కొంచెం దూరం పెట్టడం, డైలీ సేమ్ టైంకి పడుకోవడం, మార్నింగ్ కొంచెం sunlight తీసుకోవడం, రోజులో ఒక చిన్న మూమెంట్ సైలెంట్గా ఉండడం. ఇవన్నీ పెద్ద చేంజెస్ కాదు, చిన్న చిన్న స్టెప్స్ మాత్రమే. కానీ అవే మన లైఫ్ని సైలెంట్గా ప్రొటెక్ట్ చేస్తాయి. మన శత్రువు ఎప్పుడూ డ్రమాటిక్గా రాడు, సౌండ్ లేకుండా వస్తాడు. డైలీ రొటీన్లోనే మనల్ని స్లోగా డ్రైన్ చేస్తాడు. ఈ వీడియో చూసాక Perfect అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ అవేర్గా ఉండడం చాలు. ఇలాంటి Silent Truths ని calm ga, honest ga మనం మాట్లాడుకుందాం. Silent Tales by Chandanaలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ టైంని ఇక్కడ స్పెండ్ చేయండి.